ఆషాఢ మాసం తొలి ఏకాదశి గోరింటాకు విశిష్టత చెప్పిన తర్వాత ఇక అమ్మవారికి గోరింటాకు ముగ్గురు ముత్తైదువులు పెట్టేశారు. ఇంకా పెట్టేసిన తర్వాత ఒక పెద్ద ఆవిడ అమ్మవారు పాట పాడతారండి అమ్మవారి గురించి. సో ఆ పాటనైతే వినండి. వీడియో ఇంకా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి.
మంగళద్రవ్యాలలో చాలా ప్రశస్తమైనది ఈ గోరింటాకు. ఈ సందర్భంగా వచ్చింది తల్లి అమ్మవారు తెలియజేయాలని కోరుకుంటున్నాను. రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి, రక్షించు జగదీశ్వరి. తేజస్వరూపిణి దైత్య సంహారిణి, తేజస్వరూపిణి దైత్య భగవతి శరణు నిన్నే నమ్మితి. రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి. అఖిలాండేశ్వరి నిత్య కళ్యాణి, అఖిలాండేశ్వరి నిత్య కళ్యాణి, కోటి సూర్య ప్రకాశిని కంచి కామాక్షి మధుర మీనాక్షి, కంచి కామాక్షి మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి కరుణించు ఈశ్వరి, కాశీ విశాలాక్షి కరుణించు ఈశ్వరి. రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి. శుక్రవారపు పూజ శుభదినమందున, శుక్రవారపు పూజ శుభదినమందున, నవరాత్రి కొలువై ఉండగా అడిగిన వారికి అభయములిచ్చే తల్లి, అడిగిన వారికి అభయములిచ్చే తల్లి, అతులిత భాగ్యము లసగు సర్వేశ్వరి, అతులిత భాగ్యము లసగు సర్వేశ్వరి. రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి, రక్షించు జగదీశ్వరి. జై బోలో లలితామాతాకు జై, బోలో గోదాదేవికి జై, బోలో రుక్మిణీ మాత
ఇక అయ్యగారు వచ్చేసారు గుళ్ళోకి. వచ్చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి వచ్చారండి. అమ్మవారికి నైవేద్యం పెట్టేసి ఇక ఆ తర్వాత హారతి అవన్నీ చేసిన తర్వాత మేమంతా మహిళలంతా కూర్చొని ఇక పులిహోర పెట్టారు మాకు. ఆ పులిహోరను తిన్న తర్వాత చక్కగా అందరం కూర్చొని గోరింటాకునైతే పెట్టుకున్నాము. అది ఎలా పెట్టాము ఏంటి అనేది వీడియో వస్తుంది, చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే మళ్ళీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఇక మేము ముగ్గురం టీచర్స్ అయితే గుళ్ళో కలిసామండి. ఇక మేము పులిహోర తింటున్నాము. ఇక పులిహోర అయిపోయిన తర్వాత కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకున్నాము. ఆ తర్వాత మేము గోరింటాకు పెట్టుకున్నాము. ఆ గోరింటాకు పెట్టుకున్నది చిన్న వీడియో తీశాను. ఏంటి మాట్లాడకుండా సైలెంట్గా వీడియో తీస్తున్నాము మా టీచర్స్ అంటే, తర్వాత వాయిస్ ఇచ్చేస్తాను డబ్బింగ్లో అని చెప్పేసి అన్నాను. ప్రజెంట్ ఇక అలా జస్ట్ ఒక ten seconds fifteen seconds video shoot చేశానమాట మా ముగ్గురి మీద. షార్ట్స్లో ఇంక్లూడ్ చేద్దాం అనుకున్నాను, కానీ మనకి అంత టైం సెట్ అవ్వలేదు. సో అందుకనే ఫుల్ వీడియోలో పెట్టేశాను అనమాట. తను రవలి టీచర్ అండ్ నెక్స్ట్ ఇటు నాగమణి టీచర్. ఇక అందరూ గోరింటాకు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత వీళ్ళందరికీ చెప్పాను వీడియో తీస్తున్నాను, యూట్యూబ్లో వస్తుంది అని చెప్పగానే అందరూ వాళ్ళు బాగా కోఆపరేట్ చేస్తారండి. చూడండి వాళ్ళు పెట్టుకున్న గోరింటాకుని ఎంత చక్కగా మీ ముందు చూపిస్తున్నారో. ఇలా మీరందరూ కూడా మీ ఏరియాలో పెట్టుకున్నారా ఆషాఢ మాసం తొలి ఏకాదశి గోరింటాకును పెట్టుకున్నట్లయితే కనుక, వీడియో కనుక నచ్చినట్లయితే కనుక ఒక్క లైక్ అండి, ఒక్క లైక్ చేయండి ప్లీజ్ అండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా వస్తాయి మీకు, ఓకేనా? ఇంకా వీళ్ళేంటంటే యూట్యూబ్లో వస్తుంది ఈ వీడియో అని చెప్పగానే చాలా బాగా కోఆపరేట్ చేశారండి. వీళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు ఇంతగా కోఆపరేట్ చేసి వాళ్ళు కూడా సహకరించినందుకు ఈ వీడియోకి. అలానే ఇంకా నెక్స్ట్ ఇలాంటి పూజలు ఏమైనా ఉన్నప్పుడు గుళ్ళోకి మళ్ళీ వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఖచ్చితంగా వాళ్ళు సపోర్ట్ చేస్తే ఇంకా ఇలాంటి గుళ్ళో ఏమైనా అంటే పూజలు కానీ ఏమైనా ఉన్నప్పుడు నేను వెళ్తే మాత్రం ఖచ్చితంగా వీడియో షూట్ చేస్తాను, ఓకేనా? కాబట్టి మీరంతా కూడా ఒక్క లైక్ చేయండి ప్లీజ్ అండి, ఒకే ఒక్క లైక్. లాంగ్ వీడియోస్ అయితే ఇప్పటి వరకు అయితే నేను పెట్టినవి minimum hundred, two hundred, three hundred, four hundred వెళ్తున్నాయి. ఒక థౌజండ్లో వెళ్ళినవి అయితేనేమో ఒక త్రీ ఉన్నాయి. ఇక తర్వాత అన్ని seven hundred, eight hundred, nine హండ్రెడ్లో ఉన్నాయి. ప్లీజ్ అండి, మీరు ఒక్క లైక్ చేస్తే ఖచ్చితంగా నా ఛానల్ ముందుకెళ్తుంది. ఇది నా హోప్ అండి. ఇప్పుడు నేను పెట్టి ఛానల్ మీకు ఆల్రెడీ చెప్పాను, త్రీ ఇయర్స్ అవుతుంది. ప్లీజ్ అండి, మీరు హెల్ప్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.